మీరు చెప్పేదంతా అబద్ధం, మొదలైంది మీ పతనం. డైలీ సీరియళ్ల మాదిరిగా సింగరేణి పొలిటికల్ సిరీస్ కంటిన్యూ అవుతూనే ఉంది. brs నేతలు రోజుకో ట్విస్ట్ బయట పెడుతున్నారు. ఇంకా చాలా కథలున్నాయని అంటున్నారు. అటు అధికార పక్షం దేనికైనా రెడీ అంటోంది. ఇక ఆ రెండు పక్షాలని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తోంది బీజేపీ.
టెండర్ల వివాదంపై రాజకీయ రచ్చ కొనసాగుతోంది. ముఖ్యంగా సైట్ విజిట్ నిబంధనపై పొలిటికల్ ప్రకంపనలు రేగుతున్నాయి. భట్టి సహా కాంగ్రెస్ నేతలు చేసిన వ్యాఖ్యలకు మాజీ మంత్రి హరీష్ రావు మరోసారి కౌంటర్ ఇచ్చారు. ఈ రెండేళ్లలో ఎంతమందికి సైట్ విజిట్ సర్టిఫికెట్ ఇచ్చారో వైట్ పేపర్ రిలీజ్ చేయాలన్నారు. సింగరేణిలో 1, 2 కాదు, ఎన్నో స్కామ్లు జరిగాయని ఆరోపించారు హరీష్ రావు.
ఒకటి రెండు స్కాములు కాదు, పదుల సంఖ్యలో సింగరేణిలో స్కాములు జరిగినాయి. నేను రెండే చాప్టర్లు రిలీజ్ చేసిన. First OB scam, second solar scam, రెండే రిలీజ్ చేసిన. ఇంకా చాలా ఉన్నాయి. సీరియల్గా వదలాల్సి వస్తుందేమో. ఈమెయిల్స్ ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. ఏ హోటల్లో ఈ కింగ్ పిన్ ఏ హోటల్లో మీటింగ్ పెట్టిండు, హోటల్లో కూర్చున్న కాంట్రాక్టర్లు, the ring master ముఖ్యమంత్రి గారి బంధువు కూడా కూర్చున్న ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి. టైం వచ్చినప్పుడు రిలీజ్ చేస్తాను.
సింగరేణిపై ఏ విచారణకైనా సిద్ధమేనంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. గత 10 ఏళ్ల పాలనలో నిర్ణయాలపైన విచారణ ఉంటుందన్నారు.
నాకు రాయండి, నేను అందుబాటులో ఉన్నా కదా. 2014 నుంచి నేటి వరకు, నేటి నైని ఆ టెండర్ క్లోజ్ దగ్గర వరకు మొత్తం అన్నిటి మీద మీరు ఎంక్వైరీ చేయండి, సిట్ వేయండి, లేకపోతే ఇంకేదైనా ఎంక్వైరీ చేయండి, మీరు చేపించండి, తెలంగాణ ప్రజల ఆస్తులు ఇవి కావాలి అని చెప్పి మీరు నాకు రాయండి. మీరు లేక రాయటం ఆలస్యం. ముఖ్యమంత్రి గారు రాగానే నేనే ఫస్ట్ అపాయింట్మెంట్ తీసుకొని పోయి వారి దగ్గర కూర్చొని వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయాల్సిందే, మీరు చేస్తారా లేదని కూర్చుంటాను.
సైట్ విజిట్ నిబంధన సహా అనేక అంశాలపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అవాస్తవాలు చెప్పారని హరీష్ రావు ఆరోపించారు. ఈ వ్యవహారంపై కేంద్ర సంస్థలతో దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేశారు.
revanth reddy తో మాట్లాడితే ఏమవుతుంది? నన్ను నువ్వు ఏమంటున్నావు, ఉత్తరం రాయి, నేను revanth reddy తో మాట్లాడి చెప్తా అంటున్నావు. అరే కుంభకోణానికి సూత్రధారి పాత్రధారి అంతా revanth reddy అంటే నువ్వు ఆయనతో మాట్లాడుతా అంటే దొంగ చేతికి తాళపు చెల్లించినట్టు కదా ఇది. అందువల్ల ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మీద విచారణ జరగాలంటే అది కేంద్ర ప్రభుత్వ స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ విచారణ జరపాలి. సెంట్రల్ విజిలెన్స్ కమిషనా, సిబిఐయా, ఒక సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేతన ఆ స్థాయిలో జరపండి.
తమ హయాంలో అవినీతికి తావులేదన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సింగరేణి బొగ్గు టెండర్లని తామే రద్దు చేశామన్నారు. brs హయాంలో భారీ దోపిడీని తానే అడ్డుకున్నానని అన్నారాయన.
మా సోదరుల కంపెనీకి నాకు ఎప్పుడు సంబంధం లేదు, వాళ్ళు నా దగ్గరికి రారు. కిషన్ రెడ్డి గారు లేఖ రాయండి, రేపు సీఎం గారు రెండోసారి రాగానే మొదట దగ్గర ఉండి అన్ని ఎంక్వైరీలు చేపిస్తారు. ఈ 2 ఏళ్ళు, అంతకుముందు 10 ఏళ్ళు వేయించే బాధ్యత కోమటిరెడ్డి వెంకటరెడ్డిగా 40,000 కోట్లు నైని కోల్ మైన్ kcr బంధువుకు వచ్చిందాన్ని kcr బంధువు దానిలో అదాని కంపెనీ పార్ట్నర్ పెట్టిండు. ప్రతిమా శ్రీనివాస కంపెనీకి వస్తే దగ్గరుండి క్యాన్సిల్ చేసినట్టు పత్రికలలో కూడా చూసింది కదా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాన్సిల్ చేసినట్టు. ఎవడన్నా అంత ధైర్యం ఉందా? బెస్ట్ పార్లమెంటరీ అసలు అవార్డు ఇవ్వాలి నాకు అసలు.
గత brs అయినా ఇప్పటి కాంగ్రెస్ అయినా సింగరేణిని దోచుకోవడం తప్ప చేసిందేమీ లేదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
ఏమైనా సింగరేణిలో మార్పు వచ్చిందా? kcr దోచుకున్నాడు కాబట్టి మేము కూడా దోచుకుంటాం, brs దోచుకున్నాడు కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ కూడా దోచుకుంటుంది. ఈరోజు ఈ 2 సంవత్సరాలుగా brs పార్టీ ఏ రకంగా దోచుకుందో సింగరేణిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా దోచుకుంటున్నది.
సింగరేణి బొగ్గు బ్లాకుల కేటాయింపులో పైరవీలు జరిగాయన్న ఆరోపణలు ఏ రోజుకా రోజు క్లైమాక్స్ ని తలపిస్తోంది. బ్లేమ్ గేమ్లో పైచేయి సాధించడానికి మూడు పార్టీలు బుర్రలకి పదును పెడుతున్నాయి. సింగరేణిలో ఇంకెన్ని పొలిటికల్ బ్లాస్టింగ్స్ ఉంటాయో చూడాలి మరి.